హలో గాయ్స్, ఇదిగోండి 3 డేస్ అయిపోయింది కదా నిమజ్జనం. ఇంకా సాటర్డే పిల్లలకు హాలిడే, మా హస్బెండ్ కూడా ఫ్రీ ఉంటాడని ఇంకా సాటర్డే రోజు నిమజ్జనం అనుకున్నాము. సో మా ఇల్లు సర్నార్ చెరువులో వేయచ్చు, కానీ నాకు నచ్చదు, ఎందుకంటే అదంతా స్మెల్ వస్తుంది. సో అందుకని మేము ఎంజాల్ చెరువుకు స్టార్ట్ అయిపోయాము. ఎంజాల్కి వెళ్ళిపోయాము. అక్కడ చెరువు బాగుంటుంది, నీళ్ళు కొంచెం ఏంటంటే దూరంగా ఉంటుంది. సో ఇళ్ళకి అన్నీ దూరంగా ఉంటాయి, ఓన్లీ వర్షం నీళ్ళు ఉంటాయి. సో చెరువులాగా ఉంటుందని వచ్చేసాము. చూడండి, వచ్చేసి రాగానే అక్కడ ఇచ్చేస్తున్నాము వాళ్ళకి. మార్నింగ్ అనుకున్నాం, కొంచెం లేట్ అయింది. సో ఇంకా చూడండి నిమజ్జనం చేసేసాడు. నేనేమో కింద నుంచి చేస్తాడు అనుకుంటే ఆయన ఇట్లా ఎగిరేసాడు. సరేలే ఇంకా దేవుడికి ఇంకా ఇచ్చేసిన తర్వాత మనం ఏమనలేం. కానీ పక్కకే తాజా రెస్టారెంట్ ఉందన్నమాట, తాజా టిఫిన్ సెంటర్. సో బ్రేక్ఫాస్ట్ చేయలే అని చెప్పి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసాము. అక్కడ చూడండి వ్యూ బాగుంది, వెనకాల చెరువు వ్యూ. సో బ్రేక్ఫాస్ట్ చేసేసాము. సో మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక టీ ఉంటుంది కదా, టీ తాగేసేసి ఇంకా దానికి ఆపోజిట్ మస్కెటి ఉంటుంది. ఎంజాల్ అనగానే మస్కెటి గుర్తొస్తుంది, మస్కెటికి వచ్చేసాము. ఇంకా మా పిల్లలు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటే ఇంకా వచ్చి మేము ఇక్కడ ఉయ్యాలలో కూర్చున్నాం. మా హస్బెండ్ వెళ్ళి లోపల సెలెక్ట్ చేసుకొని వచ్చి కూర్చున్నాము. మా హస్బెండ్ ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా ఐస్ క్రీమ్ పార్సల్ చేసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. See in the next video. Bye bye.